Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లో చాలా తక్కువ బడ్జెట్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్ ఎంట్రన్స్లో car ramp and main gate ఇవ్వడం జరిగింది. మెయిన్ గేట్ అంతా కూడా స్టీల్ వర్క్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking ఏరియాకి కూడా చాలా హెవీగానే స్పేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే ఈశాన్య మూలలో two water tap connections and bore point కూడా అక్కడే ఇచ్చారు. మూడు అడుగుల సెట్ బ్యాక్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. హౌస్కి రైట్ సైడ్లో స్టెప్స్ కూడా ఇచ్చారు. అలాగే ఒక కామన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చి thirty width fifty five length, మూడు ముప్పాతిక సెంట్లు, సిక్స్టీన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా కూడా టేక్ వుడ్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మెయిన్ డోర్ ఎంట్రన్స్లో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సీలింగ్ అంతా కూడా fall ceiling with co L E D lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఇల్లు ఎలా ఉందో తెలుసుకుందాం పదండి ఫ్రెండ్స్. మనం చూస్తుందంతా లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో కూడా fall ceiling with co L E D lightings తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఫాల్ సీలింగ్ అంతా కూడా వుడెన్ వర్క్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఒక షాన్లియర్ కూడా ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్లో టూ డబల్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి fifty five lakhs and negotiation ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. సో మంచి ఆపర్చునిటీ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంత తక్కువ బడ్జెట్లోనే మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని అస్సలు మిస్ అవ్వకండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. మనం చూస్తుంది T V unit. Living area and dining ఏరియాని మధ్యలో సపరేట్ చేస్తూ ఒక వుడెన్ ఆర్చ్ని కూడా నిర్మించారు. Wooden work and co L E D lightings తోటి ఆర్చ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. ఈ విండో దగ్గర ఒక సోఫా సీట్ కూడా మనం వేసుకోవచ్చు. టీవీ యూనిట్ అంతా కూడా వుడ్ అండ్ గ్లాస్ వర్క్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే షాన్లియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్.
వుడెన్ వర్క్ అంతా కూడా కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా రాయల్ లుక్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా wooden work and glass work చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు అలా తలుపు తీసుకొని బయటికి వెళ్తే వాష్ ఏరియా వస్తుంది ఫ్రెండ్స్. వాష్ ఏరియా మొత్తం కూడా మార్బుల్ వర్క్ తోటి చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. వాష్ ఏరియా కూడా చాలా స్పేషియస్గానే ఉంది ఫ్రెండ్స్. లివింగ్ ఏరియా అండ్ కిచెన్ని సపరేట్ చేస్తూ ఒక వాల్ ఉంది ఫ్రెండ్స్. పర్పుల్ కలర్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే ఒక పూజ గదిని మనం చూడొచ్చు ఫ్రెండ్స్. అలాగే కిచెన్ అంతా కూడా black and white colour combination తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. సీలింగ్ అంతా కూడా fall ceiling with కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. అలాగే కిచెన్లో వెంటిలేషన్ కోసం టూ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్స్లో ఒక ల్యాండ్ కొని మనం హౌస్ కట్టించుకోవాలి, ఇలాంటి హౌస్ కట్టించుకోవాలి అంటే ఖచ్చితంగా సెవెంటీ ల్యాక్స్ పడుతుంది ఫ్రెండ్స్. కానీ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్కే మనకి ఇంత తక్కువ బడ్జెట్లో ఇలాంటి ఇంటిని అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, ఇంటిని విజిట్ చేసే అవకాశం మీకు ఉంటుంది. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. అలా ముందుకు వెళ్తే బెడ్రూమ్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ అంతా కూడా sky blue and white colour combination తోటి చాలా సింపుల్ లుక్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఫాల్ సీలింగ్ అంతా కూడా కోఎల్ఈడి లైటింగ్స్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. కబోర్డ్స్ వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్ కలర్స్నే ఇచ్చారు ఫ్రెండ్స్. బెడ్రూమ్లో ఒక బెడ్ని కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ఒక డ్రెస్సింగ్ టేబుల్ని కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. అటాచ్డ్ బాత్రూంలో ఒక western toilet, shower and geyser point ఇచ్చారు. అలాగే వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం టూ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. ర్యాక్స్ చూస్తే చాలా స్పేషియస్గానే ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మీకు సింపుల్ అండ్ రాయల్ లుక్నిచ్చే ఇల్లులు ఏమన్నా కావాలి అంటే ఖచ్చితంగా ఎస్ఎస్వి రియల్టర్స్ని సంప్రదించండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. డోర్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ తోటి చాలా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. దీనిలో కూడా fall ceiling with co L E D lightings తోటి చాలా రాయల్ లుక్నే ఇస్తుంది friends. Brown and white colour combination చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. వుడెన్ వర్క్ అంతా కూడా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఒక బెడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓన్లీ మనం మ్యాట్రెస్ కొనుక్కుంటే సరిపోతుంది. ర్యాక్స్ అంతా కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. స్లైడింగ్ విండోసే వాడారు. అలాగే ఒక డ్రెస్సింగ్ టేబుల్ని కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ అంతా కూడా చాలా స్పేషియస్గానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. దీంట్లో ఒక western toilet, shower and geyser point provide చేశారు. వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. టైల్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు ఫ్రెండ్స్. బాత్రూంలో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. సో ఫ్రెండ్స్, ఈ ఇంటి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ ద్వారా వస్తే రేట్ ఇంకా తగ్గించే అవకాశం ఉంటుంది. Thank you thank you for watching.